ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్ప ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. ఎక్సైజ్ శాఖపై సమీక్ష నిర్వహించి అధికారులకు పలు అంశాలపై దిశానిర్దేశం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్ర అభివృద్ధిలో పోలీసుల పాత్ర కీలకమని పేర్కొన్న హోంమంత్రి వంగలపూడి అనిత. ప్రవాసాంధ్రుల సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. రాజధాని గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు తెలిపిన పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై తొమ్మిదవ సంచిక ఈ నెల ఇరవై ఎనిమిది ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఎక్సైజ్ శాఖపై సమీక్ష నిర్వహించి అధికారులకు పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. అనంతరం సీఆర్డీఏ అథారిటీ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ మధ్యాహ్నం ఆర్టీజీఎస్పై సమీక్షిస్తారు. ఈ సాయంత్రం Vijayawada లోని ఏ ప్లస్ కన్వెన్షన్ హాల్ నిర్వహించే సెమీ క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొంటారు. రాష్ట్ర అభివృద్ధిలో పోలీసుల పాత్ర కీలకమని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో కానిస్టేబుళ్లకు శిక్షణా తరగతులను ఆమె ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడంలో పోలీసులు ఫ్రంట్ రన్నర్స్ అని అభివర్ణించారు. చిత్తశుద్ధితో విధులు నిర్వహిస్తూ నైపుణ్యం కూడా పెంచుకోవాలని సూచించారు. పోలీసుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ప్రవాసాంధ్రుల సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. దుబాయ్లో ప్రవాసాంధ్రుల ఆధ్వర్యంలో క్రూజ్ క్రిస్మస్ వేడుకల్లో ఆయన ఈరోజు పాల్గొన్నారు. అభివృద్ధి, సంక్షేమం దిశగా ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని ఈ సందర్భంగా నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission గ్రామీణ్గా మార్చటాన్ని తిరుపతి జిల్లా వాసులు స్వాగతిస్తున్నారు. ఈ పథకంలోని పని దినాలు వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులకు పెంచటంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పని దినాలు పెంచటం ద్వారా ఆర్థికంగా లబ్ధి పొందుతామని తిరుపతికి చెందిన లబ్ధిదారురాలు సోనియా పేర్కొంటూ,
ఇప్పుడు ప్రధాని మోడీ గారు వంద రోజులు ఉన్న పనిని నూట ఇరవై ఐదు రోజులు పెంచడం జరిగింది. దీనివల్ల మాకు రోజు కరువు పనికి వెళ్ళేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మాకు దీనివల్ల ఎక్కువ డబ్బులు రావడం జరుగుతుంది. ఈ కరువు పనిని వికసిత భారత్గా పేరు మార్చడం జరిగింది. దీనికి మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రధాని మోడీ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Vijayawada లో అంతర్రాష్ట్ర, అంతర్జోనల్ బ్యాడ్మింటన్ పోటీలను Vijayawada పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్, తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్తో కలిసి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు అంతర్రాష్ట్ర జోనల్ బృంద పోటీలు నిర్వహిస్తారని ఆయన చెప్పారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఎనభై ఏడవ సీనియర్ జాతీయ బ్యాడ్మింటన్ పోటీలు జరగనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు, ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ రవినాయుడు పాల్గొన్నారు. రాజధాని గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతి రాజధాని పరిధిలోని వడ్డమాను గ్రామంలో నిర్మించిన నూతన రహదారిని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాజధాని గ్రామాల్లో తొమ్మిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టేందుకు సమగ్ర ప్రాజెక్టు నివేదికను సిద్ధం చేసినట్లు చెప్పారు. ఈ పనులను వచ్చే నెలలో ప్రారంభించి ఆరు నెలల్లో పూర్తి చేస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేస్తూ,
అంటే ఫ్యూచర్లో ఈ రోడ్డు ఏదైతే రోడ్డు ఉందో ఇవన్నీ మెయిన్ రోడ్ అవుతాయి. ఎందుకంటే అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే ట్రంక్ రోడ్స్ ప్లాన్ చేసామో, అంటే ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్ పోయన్నీ కూడా నూట అరవై ఐదు అడుగులు కానీ లేదా నూట తొంభై ఐదు అడుగులు కానీ, ఇంటర్నేషనల్ స్మార్ట్ సిటీ యాక్చువల్ డిజైన్కి కానీ, స్మార్ట్ ఇండస్ట్రీస్కి కానీ, ఎయిర్పోర్ట్ కానీ ఏదైతే ల్యాండ్ పూలింగ్ తీసుకున్నామో దాంట్లోనే యాక్చువల్గా ఈ రైల్వే ట్రాక్ కూడా వస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు ఏదైతే కోరుకున్నారో దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై తొమ్మిదవ సంచిక ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఇరవై ఆరవ తేదీ వరకు పంపవచ్చు. ఎల్వీఎం త్రీ రాకెట్ ద్వారా అమెరికాకు చెందిన అత్యాధునిక కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని గగనతలంలోకి ఈ నెల ఇరవై నాలుగవ తేదీన పంపనున్నట్లు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ వి నారాయణ్ తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆయన ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. గగనయాన్కు ముందు మూడు మానవరహిత ప్రయోగాలు చేపట్టనున్నట్లు ఇస్రో చైర్మన్ వి నారాయణ్ వెల్లడిస్తూ,
On twenty-fourth December morning, we have targeted the launch of Bluebird two satellite using our Bahubali rocket L V M three. This satellite is the heaviest satellite ever lifted from Indian soil. It is a U S A satellite. March three, this will be the ninth launch which is going to take place and the third exclusive commercial mission. All the development works are going on very well.
ఉపాధ్యాయ అర్హత పరీక్షలు టెట్ నిన్నటితో ముగిశాయి. పది రోజుల పాటు ఈ పరీక్షలు నిర్వహించారు. మొత్తం రెండు లక్షల డెబ్బై ఒక వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది దరఖాస్తు చేయగా రెండు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పరీక్షకు హాజరయ్యారు. వీటిలో ఇప్పటికే కొన్ని పరీక్షల ప్రాథమిక కీ విడుదల చేసినట్టు టెట్ కన్వీనర్ ఎం వెంకటకృష్ణారెడ్డి నిన్న ఓ ప్రకటనలో తెలిపారు. ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జరిగిన పరీక్షల ప్రాథమిక కీ ఈ రోజు విడుదల చేయనున్నట్లు చెప్పారు. ఈ నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో జరిగిన పరీక్షల ప్రాథమిక కీ ఈ నెల ఇరవై ఆరవ తేదీ విడుదల చేస్తామని చెప్పారు. ప్రాథమిక కీపై అభ్యంతరాలు ఉంటే వెబ్సైట్లో తెలియజేయాలని సూచించారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జీవితాన్ని యువత ఆదర్శంగా తీసుకోవాలని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి బీజేపీ అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ చేపట్టిన అటల్ మోదీ సుపరిపాలనా యాత్ర చేరుకున్న సందర్భంగా నిన్న నిర్వహించిన సభలో ఆయన పాల్గొన్నారు. వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం విష్ణుదేవ్ సాయి మాట్లాడుతూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు వాజ్పేయి విశేష కృషి చేశారన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న ఐదు రోజులు పొడి వాతావరణం నెలకొనే అవకాశముందని వాతావరణ శాఖ అధికారిణి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాము మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమ ఈరోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. రాగల ఐదు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మరియు యానాము, రాయలసీమల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు ఒకటి లేదా రెండు చోట్ల సాధారణం కంటే రెండు నుండి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
వివిధ కారణాలతో రాష్ట్రంలో పల్స్ పోలియో చుక్కలు వేయించుకోని ఐదేళ్లలోపు చిన్నారులకు ఈరోజు రేపు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కల్ని వేయనున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఎక్సైజ్ శాఖపై సమీక్ష నిర్వహించి అధికారులకు పలు అంశాలపై దిశానిర్దేశం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్ర అభివృద్ధిలో పోలీసుల పాత్ర కీలకమని పేర్కొన్న హోంమంత్రి వంగలపూడి అనిత.
ప్రవాసాంధ్రుల సంక్షేమానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. రాజధాని గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు తెలిపిన పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై తొమ్మిదవ సంచిక ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.